లో ఉండేటువంటి సభ్యులకు కానీ సభ్యులు కాని వాళ్ళకి కానీ సాధువు అని మాకు ఎవరికైనా అర్థమైతే, ఎవరన్నా చెప్తే మేము వాళ్ళకి కావాల్సినటువంటి లీగల్ హెల్ప్ చేస్తాం, మొట్టమొదటిది. రెండోది, వాళ్ళకి కావలసినటువంటి కొంతమందికి భక్తి కూడా లేనటువంటి పరిస్థితిలో ఉంటున్నారు సాధువుస్. వాళ్ళు ఆశ్రమాస్లోంచి బయటకు వెళ్ళిపోవడము, లేదంటే గురువుల అండ లేకపోవడము, లేకపోతే సమ్ టైమ్స్ వాళ్ళ పిల్లలు విడిచిపెట్టడము, చాలా కష్టమైన పరిస్థితికి వచ్చింది సాధువుల పరిస్థితి. ఎండ్ ఆఫ్ the time వాళ్ళకి ఫంక్షన్ అరేంజ్ చేద్దామని చెప్పి దృఢ సంకల్పాన్ని పెట్టుకున్నాం. రీసౌండ్ వస్తుంది. ఫంక్షన్ ఫంక్షన్ అరేంజ్ చేస్తాం సాధు sant parivar ఆర్గనైజేషన్ ద్వారా. ఎవ్రీ మంత్ ఒకటో తారీఖున వాళ్ళకి ఫంక్షన్ వచ్చేస్తుంది ఒకటి. అట్లా ఒక వంద మందిని సెలెక్ట్ చేసుకున్నాం. మన చైర్మన్ గారు చెప్తారు. అది మేము నెక్స్ట్ మీటింగ్లో మేము ఎప్పుడు ఎప్పటి నుంచి రిలీజ్ చేస్తామనేది చెప్తాం, నెక్స్ట్ దాంట్లో చెప్తాం. ప్రస్తుతానికి అన్నింటినీ సమకూర్చుకుంటున్నాం. రెండోది హెల్త్. మా ఆర్గనైజేషన్ మా ఆర్గనైజేషన్లో ఉండేటువంటి మెంబర్స్ కొంచెం ఈగో తగ్గించరా. పార్వతీ మాతాజీ, పార్వతీ మాతాజీ కూర్చో. మీరు ప్రశాంతంగా కూర్చోండి ఎక్కడైనా ఒక టెన్ మినిట్స్, మీకు పదివేలు ఇస్తా, పదివేలు ఇస్తా అందరికి, పదివేలు ఇస్తా. ఎవరు మాట్లాడకుండా ఉంటే వాళ్ళకి పదివేలు ఇస్తా, నిజంగా ఇస్తా పదివేలు. మాట్లాడకుండా ఉండండి, పదివేలు ఇస్తా. మాట్లాడకుండా ఉన్న దానికి పదివేలు ఇస్తా. అర్థమైంది కదా? పదివేలు ఇస్తాను, మీరు పదివేలు తీసుకోవాలి. ఇది పదివేలు అని రాస్తా, మీరు తీసుకోవాలి. ఓకే, ఇది మన కోసమే చెప్తున్నా. ఫంక్షన్, హెల్త్. మీ సడన్గా హెల్త్ డౌన్ అయితే మీకు కావాల్సినటువంటి ఎవరు మీతో పాటు సపోర్ట్ లేకపోయినా కానీ సాధు sant parivar మీకు మేము సపోర్ట్ చేస్తాం. రెండు. And death ceremony. Death ceremony ఏంటంటే మేమందరం సాధు సంత్ ఎక్కడ ఎవరు ఏ ఏ ఏ వాళ్ళు కావాలనుకుంటారో వాళ్ళు ఎట్లా ఎట్లా వాళ్ళకి వాళ్ళ యొక్క ఎండ్ ఆఫ్ the time కావాలనుకుంటారో దాన్ని మేము చేయడానికి సిద్ధంగా ఉంటాం. మూడోది, అర్థమైందా మీకు? డెత్ సెరమనీస్ మేమందరం మీకు తోడుగా ఉండి లాస్ట్ మీ విష్ ప్రకారం చేయడానికి. కొంతమంది సమాధి కావాలని, కొంతమంది జల సమాధి అంటారు, కొంతమంది బర్న్ చేయమంటారు. వాళ్ళ వాళ్ళ విష్ ప్రకారం కోరుకుంటే, లేకపోతే మీ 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 అనుష్ఠానాల ప్రకారం, మీ సాంప్రదాయ ప్రకారం చేయడానికి మేము సిద్ధంగా ఉంటాం. ఈ మూడు పనులు క్లియర్గా చేస్తాం. నాలుగోది హయ్యెస్ట్ పని, మనం ఇండియాలో ఏ ప్లేస్కి వెళ్ళినా కానీ దర్శనం రికగ్నైజ్డ్గా, ఆథరైజ్డ్గా గుడి.